Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త యాదగిరిగుట్ట భువనగిరి మండలం కాచారం రేణుకా ఎల్లమ్మ దేవాలయం వ్యవస్థాపక అధ్యక్షులు వంగపల్లి అంజయ్య స్వామి జన్మదినం సందర్భంగా అల్పాహారంతో పాటు అరటిపండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసి నిరుపేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఉపాధ్యక్షులు అయిత సత్యనారాయణ, లయన్ సామ శ్రీధర్, లయన్ గుడాల శేఖర్, రాము తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో దాదాపు ఐదు సంవత్సరాలుగా ప్రతిరోజు అల్పాహారం అందజేస్తూ, ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త యాదగిరిగుట్ట ఆలేరు శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు వంగపల్లి అంజయ్య స్వామి గారి జన్మదినం సందర్భంగా అల్పాహారంతో పాటు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక వంగపల్లి అంజయ్య స్వామి గురించి చెప్పాలంటే నిరుపేదలకు ఎంతో సేవ చేస్తూ ఆధ్యాత్మిక వైపు ప్రజలను ఆ, వెళ్ళే విధంగా నిర్వహిస్తూ ప్రతి మంగళవారం ఆ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో మహా అన్న ప్రసాదం అందజేస్తూ భక్తులను ఆధ్యాత్మిక వైపు చేసే విధంగా కృషి చేస్తున్న మా వంగపల్లి అంజయ్య స్వామికి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వారు వారి కుటుంబం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు నిర్వహించడానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఉపాధ్యక్షుడు మా అయిత సత్యనారాయణ గారికి, అలాగే అన్నండప్ప శ్రీధర్ అన్న, ఆయన లయన్స్ క్లబ్లో ఎంతో విశేష సేవ.